తెలంగాణ మంత్రి సీతక్కకు సొంత పార్టీ నేతల నుంచే నిరసన సెగ తగిలింది. బీసీలను మోసం చేశారంటూ మంత్రి సీతక్కను ఓ కాంగ్రెస్ కార్యకర్త నిలదీశారు. పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పి దగా చేశారన్నారు. తమ మండలంలో ఒక్క బీసీకి కూడా రిజర్వేషన్ ఇవ్వలేదంటూ మంత్రిని ప్రశ్నించారు. ములుగు నియోజకవర్గం కన్నాయిగూడెం మండలంలో ఆరు వేల మందికి బీసీలుంటే ఒక్క రిజర్వేషన్ సీటు సైతం ఇవ్వకపోవడంపై కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన వ్యక్తం చేశారు.
మేము అనేది ఏంటంటే, ఓకే అక్క పర్లేదు, అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరఫున పార్టీ తరఫున మాకు నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని ఒప్పుకున్నారు. మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని రెండు జనరల్ ఒక్కటి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్న ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చినాయి. మేము ఆరు వే
షెడ్యూల్ ఏరియా కింద యాభైలో గుర్తించబడ్డ ఊర్లో.
అన్న, మేము మాట్లాడదామన్నా, మీరు ఇప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?